ఓం శాంతి. ఈరోజు తేదీ అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎంతెంతగా బాబాను ప్రేమగా స్మృతి చేస్తారో అంతగా ఆశీర్వాదాలు లభిస్తాయి, పాపాలు అంతమవుతూ ఉంటాయి. బాబా ఈరోజు మొదట ప్రశ్న అడుగుతున్నారు, బాబా పిల్లలకు ఏ ధర్మంలో స్థిరం అవ్వమని సలహా ఇస్తారు? బాబా జవాబు చెప్తున్నారు, పిల్లలు మీరు మీ విచిత్రత అనగా విదేహీ స్థితి ధర్మంలో నిలవండి, కానీ చిత్రపు ధర్మంలో కాదు. ఏ విధంగా బాబా విదేహియో విచిత్రులో అలా పిల్లలు కూడా విచిత్రులే. కానీ మళ్ళీ ఇక్కడకు చిత్రము అనగా శరీరంలోకి వస్తారు. పిల్లలు విచిత్రులుగా అవ్వండి, మీ స్వధర్మంలో స్థితులు అవ్వండి, దేహాభిమానంలోకి రాకండి అని ఇప్పుడు బాబా పిల్లలకు చెబుతారు. రెండవ ప్రశ్న, డ్రామా అనుసారంగా భగవంతుడు కూడా ఏ విషయంలో బంధింపబడి ఉన్నారు? బాబా జవాబు చెప్తున్నారు, డ్రామా అనుసారంగా పిల్లలని పతితుల నుండి పావనంగా తయారు చేసేందుకు భగవంతుడు కూడా బంధింపబడి ఉన్నారు. తాను పురుషోత్తమ సంగమ యుగంలో రావాల్సిందే. ఓం శాంతి. ఓం శాంతి అని అన్నప్పుడు ఆత్మకు స్వధర్మపు పరిచయం ఇవ్వడం జరుగుతుంది అని ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. కావున తప్పకుండా తండ్రి సహజంగా గుర్తుకు వస్తారు. ఎందుకంటే మనుష్యులు ప్రతి ఒక్కరూ భగవంతుణ్ణే స్మృతి చేస్తారు. కేవలం భగవంతుని యొక్క పూర్తి పరిచయం లేదు. భగవంతుడు తమ మరియు ఆత్మ పరిచయమును ఇచ్చేందుకు వస్తారు. భగవంతుడినే పతిత పావనుడు అని అంటారు. పతితుల నుండి పావనులుగా తయారు చేసేందుకు డ్రామా అనుసారంగా భగవంతుడు కూడా బంధింపబడి ఉన్నారు. వారు పురుషోత్తమ సంగమ యుగంలోనే రావాల్సి ఉంటుంది. సంగమయుగ వివరణ కూడా ఇస్తారు. పాత ప్రపంచము మరియు కొత్త ప్రపంచం మధ్యలోనే తండ్రి వస్తారు. పాత ప్రపంచాన్ని మృత్యులోకమని, కొత్త ప్రపంచాన్ని అమరలోకము అని అంటారు. మృత్యులోకంలో ఆయువు తక్కువగా ఉంటుందని కూడా మీరు అర్థం చేసుకున్నారు.
అకాల మృత్యువులు జరుగుతూనే ఉంటాయి. అది అమరలోకము. అక్కడ అకాల మృత్యు ఉండదు. ఎందుకంటే పవిత్రంగా ఉంటారు. అపవిత్రత వల్ల వ్యభిచారులుగా అవుతారు. మరియు ఆయువు కూడా తగ్గిపోతుంది, శక్తి కూడా తగ్గిపోతుంది. సత్యుగంలో పవిత్రంగా ఉన్న కారణంగా అవ్యభిచారులుగా ఉంటారు. శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. శక్తి లేకుండా రాజ్యాన్ని ఎలా పొందగలరు? తప్పకుండా తండ్రి నుండి వారు ఆశీర్వాదాన్ని తీసుకొని ఉంటారు. తండ్రి అయితే సర్వశక్తివంతుడు. ఆశీర్వాదాన్ని ఎలా తీసుకొని ఉంటారు? నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రి అంటారు. కావున ఎవరైతే ఎక్కువగా స్మృతి చేసి ఉంటారో వారే ఆశీర్వాదాలు తీసుకొని ఉంటారు. ఆశీర్వాదాలు యాచించే వస్తువులేమీ కావు. ఇది పురుషార్థం చేయవలసిన విషయం. ఎంతెంతగా స్మృతి చేస్తారో అంత ఎక్కువగా ఆశీర్వాదాలు లభిస్తాయి. అనగా ఉన్నతమైన పదవి లభిస్తుంది. అసలు స్మృతియే చెయ్యకపోతే ఆశీర్వాదాలు కూడా లభించవు. లౌకిక తండ్రి తన పిల్లలతో తనను స్మృతి చేయమని చెప్పడు. వారు చిన్నప్పటి నుండే తమకు తామే అమ్మా నాన్న అంటూ ఉంటారు. ఇంద్రియాలు చిన్నగా ఉంటాయి. పెద్ద పిల్లలు ఇలా నాన్న నాన్న, అమ్మా అమ్మ అని అంటూ ఉండరు. వారి బుద్ధిలో వీరు మా తల్లిదండ్రులు, వీరి నుండి మాకు వారసత్వం లభిస్తుంది అని తెలుసు. వారు పదే పదే అనవలసిన లేక తలుచుకోవలసిన అవసరం ఉండదు. ఇక్కడైతే తండ్రి నన్ను మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యండి అని అంటారు. హద్దులోని సంబంధాలను వదిలి ఇప్పుడు అనంతమైన సంబంధాన్ని స్మృతి చేయాలి. తమకు గతి లభించాలి అని మనుషులందరూ కోరుకుంటారు. ముక్తిధామాన్నే గతి అని అంటారు. మళ్ళీ సుఖధామంలోకి రావడాన్ని సద్గతి అని అంటారు. మొట్టమొదట ఎవరు వచ్చినా వారు తప్పకుండా సుఖాన్నే పొందుతారు. తండ్రి అయితే సుఖమునిచ్చేందుకే వస్తారు. తప్పకుండా ఏదో కష్టమైనది కూడా ఉంది. కావుననే దానిని ఉన్నతమైన చదువు అని అంటారు. చదువు ఎంత ఉన్నతంగా ఉంటుందో అంత కష్టమైనది కూడా ఉంటుంది. దానిని అందరూ పాస్ అవ్వలేరు. పెద్ద పెద్ద పరీక్షల్లో చాలా కొద్ది మంది విద్యార్థులే పాస్ అవుతారు. ఎందుకంటే పెద్ద పరీక్షల్లో పాస్ అయినట్లయితే ప్రభుత్వానికి జీతం కూడా ఎక్కువగా ఇవ్వవలసి ఉంటుంది కదా. కొందరు విద్యార్థులు పెద్ద పరీక్షల్ని పాస్ అయ్యి కూడా మామూలుగా ఉంటారు.
అంత ఎక్కువ జీతాన్ని ఇచ్చేంత డబ్బు ప్రభుత్వం వద్ద అయితే లేదు. ఎంతగా ఉన్నతంగా చదువుకుంటారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు అని ఇక్కడ తండ్రి అంటారు. అందరూ రాజులుగా లేక షావుకారులుగా అవుతారని కూడా కాదు. అంతా చదువుపైనే ఆధారపడి ఉంది. భక్తిని చదువు అని అనరు. ఇదైతే ఆత్మిక జ్ఞానం. దీనిని ఆత్మిక తండ్రియే చదివిస్తారు. ఇది ఎంత ఉన్నతమైన చదువు. పిల్లలకు కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే తండ్రిని స్మృతి చెయ్యకపోతే నడవడిక కూడా బాగుపడదు. ఎవరైతే బాగా స్మృతి చేస్తారో వారి నడవడికలు కూడా బాగుపడుతూ ఉంటాయి. చాలా చాలా మధురంగా సేవాదారులుగా అవుతూ ఉంటారు. నడవడిక సరిగ్గా లేకపోతే ఎవ్వరికీ నచ్చరు కూడా. ఎవరైతే ఫెయిల్ అయిపోతారో తప్పకుండా వారి నడవడికలో తేడా ఉంటుంది. శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క నడవడికలు చాలా బాగుంటాయి. రాముడికి రెండు కళలు తక్కువగా ఉంటాయి అని అంటారు. భారతదేశం రావణ రాజ్యంలో అసత్యఖండంగా అయిపోతుంది. సత్యఖండంలో కొద్దిగా కూడా అసత్యం ఉండజాలదు. రావణ రాజ్యంలో అంతా అసత్యమే అసత్యం. అసత్యమైన మనుషులను దైవీ గుణాలు కలవారు అని అనలేరు. ఇది అనంతమైన విషయం. ఇటువంటి అసత్యమైన విషయాలను ఎవ్వరి నుండి వినకండి మరియు ఎవ్వరికి వినిపించకండి. ఒక్క ఈశ్వరీయ మతమునే లీగల్ మతము అని అంటారు. మనుష్య మతమును ఇల్లీగల్ మతము అని అంటారు. లీగల్ మతము ద్వారా మీరు ఉన్నతంగా అవుతారు. కానీ అందరూ నడవలేరు. కావున ఇల్లీగల్గా అయిపోతారు. బాబా, మేము ఇన్నాళ్ళు ఇల్లీగల్ పనులు చేస్తాం, ఇప్పుడిక చెయ్యము అని కొందరు తండ్రితో ప్రతిజ్ఞ చేస్తారు. అన్నిటికన్నా ఇల్లీగల్ పని వికారాల యొక్క భూతం. దేహాభిమానపు భూతం అయితే అందరిలోనూ ఉంది. మాయావి పురుషుల్లో దేహాభిమానమే ఉంటుంది. తండ్రి విదేహి విచిత్రుడు, కావున పిల్లలు కూడా విచిత్రులే. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఆత్మ అయిన మనము విచిత్రులు. మళ్ళీ ఇక్కడ శరీరంలోకి వస్తాము. ఇప్పుడు మళ్ళీ తండ్రి వచ్చి విచిత్రులుగా అవ్వండి, మీ స్వధర్మంలో నిలవండి అని అంటారు.
చిత్రపు ధర్మంలో నిలవకండి, విచిత్రపు యొక్క ధర్మంలో నిలవండి. దేహాభిమానంలోకి రాకండి. బాబా ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇందులో స్మృతి అవసరం ఎంతగానో ఉంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే మీరు సతో ప్రధానులుగా శుద్ధంగా అవుతారు. అపవిత్రంలోకి వెళ్ళడంతో ఎన్నో దండనలు లభిస్తాయి. తండ్రికి చెందిన వారిగా అయిన తర్వాత ఏదైనా పొరపాటు జరిగినట్లయితే సద్గురునికి నిందకులు ఏ ఆధారమును పొందలేరు అన్న గాయనముంది. మీరు నా మతంపై నడుస్తూ పవిత్రంగా అవ్వకపోతే వంద రెట్లు దండను అనుభవించవలసి ఉంటుంది. వివేకాన్ని నడపాలి. మనం స్మృతి చేయలేకపోతే అంతటి ఉన్నత పదవిని కూడా పొందలేం. పురుషార్థం కొరకు సమయాన్ని కూడా ఇస్తారు. ప్రమాణం ఏమిటి అని మీతో అంటారు. ఏ తనువులోకైతే వస్తారో ఆ ప్రజాపిత బ్రహ్మ కూడా ఒక మానవుడే కదా అని చెప్పండి. మనుషులకు పేరు శరీరానికి పెట్టడం జరుగుతుంది. శివబాబా మానవుడు కారు, దేవతా కారు. వారిని పరం ఆత్మ అని అంటారు. వారు పతితంగానూ అవ్వరు, లేక పావనంగానూ అవ్వరు. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ పాపాలు అంతమవుతాయి అని వారు అర్థం చేయిస్తారు. మీరు సతో ప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానులుగా అయ్యేందుకు నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రియే కూర్చొని అర్థం చేయిస్తారు. ఈ దేవతల యొక్క అర్హతలు ఎలా ఉన్నాయో చూడండి. మళ్ళీ వారి నుండి దయను కోరుకునే వారిని కూడా చూడండి. ఆశ్చర్యం అనిపిస్తుంది కదా, మనం ఎలా ఉండేవారము, మళ్ళీ ఎనభై నాలుగు జన్మలలో ఎంతగా పడిపోయి పూర్తిగా నష్టపోయాము. మధురాతి మధురమైన పిల్లలు, మీరు దైవీ వంశానికి చెందినవారు. ఇప్పుడు మీ నడవడికను పరిశీలించుకోండి. మేము ఈ దేవీ దేవతలుగా అవ్వగలమా అని చూసుకోండి అని బాబా చెప్తారు. అలాగని అందరూ లక్ష్మీనారాయణలుగా అయిపోతారని కాదు. అలా అయితే అంతా పూలతోటే అయిపోతుంది. శివబాబాకు కేవలం గులాబీ పూలనే నివేదిస్తారా? కానీ అలా కాదు. ఆ పూలను నివేదిస్తారు, జిల్లేడి పువ్వుల్ని కూడా నివేదిస్తారు.
బాబా పిల్లలు కొందరు పుష్పాలుగాను అవుతారు, కొందరు జిల్లేడు పూలుగాను అవుతారు. పాస్ మరియు ఫెయిల్గా అయితే అవుతారు కదా. ఈ రాజుగా అయితే అవ్వలేము అని స్వయం అర్థం చేసుకుంటారు. ఎవరిని తమ సమానంగా తయారు చేయరు. షావుకారులుగా ఎలా అవుతారో, ఎవరు అవుతారో అది తండ్రికే తెలుసు. ముందు ముందు ఫలానా వారు తండ్రికి ఏ విధంగా సహాయకులుగా ఉన్నారు అన్నది పిల్లలైన మీరు కూడా ఎంతో అర్థం చేసుకుంటారు. కల్ప కల్పము ఎవరెవరు ఏమేమి చేశారో అదే చేస్తారు. అందులో తేడా ఏర్పడజాలదు. బాబా పాయింట్లు అయితే ఇస్తూ ఉంటారు. తండ్రిని ఇలా ఇలా స్మృతి చెయ్యాలి మరియు ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవాలి. భక్తి మార్గంలో మీరు ఈశ్వరార్థం చేస్తారు, కానీ ఈశ్వరుని గురించే తెలియదు. ఉన్నతాతి ఉన్నతుడు భగవంతుడు అన్నది అర్థం చేసుకున్నారు. అలాగని వారు ఉన్నతాతి ఉన్నతమైన నామరూపాలు కలిగిన వారు కారు. తాను నిరాకారుడు. మళ్ళీ ఉన్నతాతి ఉన్నతుడైన సాకారుడు కూడా ఇక్కడే ఉంటారు. బ్రహ్మ విష్ణు శంకరులను దేవతలు అని అంటారు. బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః అని అంటారు. ఆ తర్వాత శివ పరమాత్మాయ నమః అని అంటారు. కావున పరమాత్మ పెద్దవారు కదా. బ్రహ్మ విష్ణు శంకరులను పరమాత్మ అని అనరు. శివ పరమాత్మాయ నమః అని కూడా తమ నోటితోనే అంటారు. మరి తప్పకుండా పరమాత్మ ఒక్కరే కదా. దేవతలకు నమస్కరిస్తారు. మనుష్యలోకంలో మనుష్యులను మనుష్యులు అని అంటారు. వారిని పరమాత్మయ నమః అని అనడం పూర్తి అజ్ఞానమే. అందరి బుద్ధిలోనూ ఈశ్వరుడు సర్వవ్యాపి అన్నది ఉంది. భగవంతుడు ఒక్కరే, వారినే పతిత పావనుడు అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. అందరినీ పావనంగా తయారు చేయటం ఒక భగవంతుడి యొక్క పని. మానవ మాత్రులు ఎవ్వరు జగద్గురువులుగా అవ్వలేరు. గురువులు పావనంగా ఉంటారు కదా. ఇక్కడ అందరూ వికారాల ద్వారా జన్మించిన వారే. జ్ఞానమును అమృతము అని అంటారు. భక్తిని అమృతము అని అనరు. భక్తి మార్గంలో భక్తియే నడుస్తూ ఉంటుంది. మనుష్యులందరూ భక్తిలో ఉన్నారు. జ్ఞాన సాగరుడు జగద్గురువు అని ఒక్కరినే అంటారు. తండ్రి వచ్చి ఏమి చేస్తారో ఇప్పుడు మీకు తెలుసు. వారు తత్వాలను కూడా పవిత్రంగా చేస్తారు. డ్రామాలో వారి పాత్ర ఉంది. తండ్రి నిమిత్తంగా అవుతారు. వారు సర్వుల సద్గతి దాత. ఇది ఇప్పుడు ఎలా అర్థం చేయించాలి? ఎంతోమంది వస్తూ ఉంటారు.
ప్రారంభించేందుకు వచ్చినప్పుడు రానున్న వినాశనానికి ముందే అనంతమైన తండ్రిని తెలుసుకొని వారి నుండి వారసత్వాన్ని తీసుకోండి అని సందేశం ఇవ్వడం జరుగుతుంది. వీరైతే ఆత్మిక తండ్రి. మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారంతా తండ్రి అనే అంటారు. వారు రచయిత. మరి తప్పకుండా రచనకు వారసత్వం లభిస్తుంది కదా. అనంతమైన తండ్రి గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రిని మరిచిపోవడం కూడా డ్రామాలో రచింపబడి ఉంది. అనంతుడైన తండ్రి ఉన్నతాతి ఉన్నతమైన వారు. వారు హద్దులోని వారసత్వాన్నైతే ఇవ్వరు కదా. లౌకిక తండ్రి ఉన్నా కూడా అందరూ ఆ అనంతుడైన తండ్రినే తలుచుకుంటారు. వారిని సత్యుగంలో ఎవ్వరూ స్మృతి చెయ్యరు. ఎందుకంటే అక్కడ అనంతమైన సుఖ వారసత్వం లభించి ఉంది. ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చేస్తారు, ఆత్మయే స్మృతి చేస్తుంది. మళ్ళీ ఆత్మలు తమను మరియు తమ తండ్రిని మరియు డ్రామాను మర్చిపోతాయి. మాయ నీడపడుతుంది. సతో ప్రధాన బుద్ధి కలవారు మళ్ళీ తమో ప్రధానంగా తప్పకుండా అవ్వాలి. కొత్త ప్రపంచంలో దేవీ దేవతలు సతో ప్రధానంగా ఉండేవారు అన్నది స్మృతిలోకి వస్తుంది. ఇది ఎవ్వరికీ తెలియదు. ప్రపంచమే సతో ప్రధానంగా స్వర్ణిమ యుగంగా ఉండేది. దానిని కొత్త ప్రపంచము అని అంటారు. ఇదైతే ఇనుపయుగము. ఈ విషయాలన్నిటినీ తండ్రియే వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తారు. కల్పకల్పము మీరు పురుషార్థం అనుసారంగా ఏ వారసత్వాన్నైతే తీసుకుంటారో అదే లభించనున్నది. మేము ఇలా ఉండేవారము, మళ్ళీ ఇలా కిందకు వచ్చేసాము అని కూడా మీకు తెలిసింది. ఇలా ఇలా జరుగుతుంది అని తండ్రియే తెలియజేస్తారు. మేము ఎంతో ప్రయత్నిస్తున్నాము కానీ స్మృతి నిలవడం లేదు అని కొందరు పిల్లలు అంటారు. ఇందులో తండ్రి లేక టీచర్ ఏమి చేయగలరు? ఎవరైనా చదవకపోతే అందరూ టీచర్ ఏం చేయగలరు? టీచర్ ఆశీర్వాదాలను ఇచ్చినట్లయితే మరి ఇక అందరూ పాస్ అయిపోతారు. చదువులో తేడా అయితే ఎంతో ఉంటుంది. ఇది పూర్తిగా కొత్త చదువు. ఇక్కడ మీ వద్దకు ఎక్కువగా పేదలు, దుఃఖితులే వస్తారు. షావుకారులు రారు. దుఃఖితులుగా ఉన్నారు కావుననే వస్తారు. షావుకారులు తాము స్వర్గంలో కూర్చున్నాము అని భావిస్తారు. వారి భాగ్యంలో లేదు. ఎవరి భాగ్యంలో అయితే ఉంటుందో వారిలో వెంటనే నిశ్చయం ఏర్పడుతుంది. నిశ్చయము మరియు సంశయానికి పెద్ద సమయం పట్టదు.
మాయ వెంటనే మరిపింపచేస్తుంది. సమయం అయితే పడుతుంది కదా. ఇందులో తికమక పడే అవసరమేమీ లేదు. మీ పైన మీరు దయ చూపించుకోవాలి. శ్రీమతం అయితే లభిస్తూనే ఉంటుంది. తండ్రి ఎంత సహజంగా తెలియజేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి అని చెబుతారు. ఇదంతా మృత్యులోకమని, అది అమరలోకమని మీకు తెలుసు. అక్కడ అకాల మృత్యువులు జరగవు. క్లాసులో విద్యార్థులు నెంబర్ వారీగా కూర్చుంటారు కదా. అలాగే ఇది కూడా స్కూలే కదా. మీ వద్ద చురుకైన నెంబర్ వారీ పిల్లలు ఎవరెవరు అని బ్రాహ్మణిని అడగడం జరుగుతుంది. ఎవరైతే బాగా చదువుతారో వారు కుడివైపు ఉండాలి. కుడి చేత మహత్వం ఎక్కువగా ఉంటుంది కదా. పూజ మొదలైన వాటిని కూడా కుడి చేతితోనే చేయడం జరుగుతుంది. సత్యుగంలో ఏముంటుందో పిల్లలు ఆలోచిస్తూ ఉండాలి. సత్యుగం గుర్తున్నట్లయితే సత్యమైన తండ్రి కూడా గుర్తుంటారు. బాబా మనల్ని సత్యుగానికి అధిపతులుగా తయారు చేస్తారు. మనకు ఈ రాజ్యాధికారం ఎలా లభిస్తుంది అన్నది అక్కడ తెలియదు. కావుననే బాబా ఈ లక్ష్మీనారాయణలో కూడా ఈ జ్ఞానం లేదు అని అంటారు. బాబా ప్రతి విషయాన్ని బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. కల్పపూర్వం వారెవరైతే అర్థం చేసుకున్నారో వారే తప్పకుండా అర్థం చేసుకుంటారు. అయినా పురుషార్థం చేయవలసి ఉంటుంది కదా. చదివించేందుకే తండ్రి వస్తారు. ఇది చదువు, ఇందులో చాలా వివేకం కావాలి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెబుతున్నారు. ఒకటి, ఈ ఆత్మిక చదువు చాలా ఉన్నతమైనది మరియు కష్టమైనది. ఇందులో పాస్ అయ్యేందుకు తండ్రి స్మృతితో ఆశీర్వాదాలను తీసుకోవాలి. మీ నడవడికను తీర్చిదిద్దుకోవాలి. రెండు, ఇప్పుడు ఎటువంటి చట్ట విరుద్ధమైన పనులు చేయరాదు. విచిత్రులుగా అయ్యి మీ స్వధర్మంలో నిలవాలి మరియు విచిత్రుడైన తండ్రి ఇచ్చే లీగల్ మతంపై నడవాలి. బాబా ఈరోజు వరదానమిస్తున్నారు. మాస్టర్ సర్వశక్తివాన్ భవ.
తండ్రి తోడు ద్వారా పవిత్రత రూపి స్వధర్మమును సహజంగా పాలన చేసే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. బాబా విస్తారం చెప్తున్నారు. ఆత్మ స్వధర్మం పవిత్రత, అపవిత్రత పరధర్మము. ఎప్పుడైతే స్వధర్మం యొక్క నిశ్చయం ఏర్పడుతుందో అప్పుడు పరధర్మం కదిలించలేదు. తండ్రి ఎవరు, ఎలాంటి వారు, వారిని యథార్థంగా గుర్తించి తోడు ఉంచుకున్నట్లయితే పవిత్రత రూపీ స్వధర్మమును ధారణ చేయటం చాలా సహజం అయిపోతుంది. ఎందుకంటే సహచరుడు సర్వశక్తివంతుడు. సర్వశక్తివంతుని యొక్క పిల్లలైన మీరు మాస్టర్ సర్వశక్తివంతులు. ముందుకు అపవిత్రత రాజాలదు. బాబా స్లోగన్ ఇస్తున్నారు. త్రికాల దర్శులు ఏ విషయమును ఏకకాల దృష్టితో చూడరు, ప్రతి విషయమును కళ్యాణముగా భావిస్తారు. ఓం శాంతి.